బాబు క్యాటరింగ్కి వచ్చావు కదా, వడ్డించకనే ఏంటి ఎప్పుడే తినేస్తాను? ఆ? ఎవరు వీళ్ళందరూ మీ ఫ్రెండ్సా? ఎవరు పిలిచారు మిమ్మల్ని?
లాస్ట్ టైం వీడియోలో మీకు భోజనాలు ఏం పెట్టారో చెప్పడం మర్చిపోయాను. ఫస్ట్ అయితే రెండు బటర్ నాన్లు, ఇదేదో జీరా రైస్ అనుకుంటా. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ బిర్యానీ, వెజ్ బిర్యానీ అనమాట. బిర్యానీలోకి రైతా, తర్వాత పన్నీర్ కర్రీ, మష్రూమ్ కర్రీ, దొండకాయ ఫ్రై, ఇవి మెయిన్ ఐటమ్స్ అన్నమాట. ఇంకా భోజనాలు ఎలా ఉన్నాయంటే నాన్ వెజ్ లేదు కాబట్టి కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. ఇంకా ఫ్రెండ్స్ తో కబుర్లు చెప్పుకుంటూ ఒక పక్క ఆర్కెస్ట్రా చూస్తూ, ఇంకో పక్క పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చూస్తూ అలా ఫస్ట్ రౌండ్ అయితే కంప్లీట్ చేసాము. తర్వాత మనకి ఇష్టమైన సాంబార్ తో అయితే ట్రై చేశాను. సాంబార్ లా లేదు ఇది, ఏదో స్వీట్ వేసినట్టు తీయగా ఉంది. స్టార్టింగ్ లో తినాల్సిన టిఫిన్ మేము భోజనం చేశాకైతే తిన్నాము. వీడే మన కెమెరామ్యాన్, మన ఫ్రెండే. వీడియో తీస్తున్నానంటే మరి నేనేం చేయాలరా అని అడుగుతున్నాడు. ఇంకా అలా భోజనాలన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత చివర్లో పైనాపిల్ ఫ్లేవర్ వేసుకొని అలా నోట్లో పెట్టుకొని పాన్ అయితే కసకసకమని నవలేశాను. ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ గురించి నన్ను అడగండి. నెక్స్ట్ ఈ ఐస్ క్రీమ్ తో అయితే కంప్లీట్ చేసాము. వీళ్ళే మన పెళ్లికొడుకు పెళ్లి కూతురు. వన్ సెకండ్ కంగ్రాట్స్ మామా.